రాష్ట్రాల్లో పరమ పూజ్యులు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం పీఠాధీశ్వరులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారికి అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకి సాదరంగా, సానుకూలంగా, సప్రమేయంగా సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ వారిని స్వాగతిస్తున్నాం.
స్వామివారికి నమస్కరిస్తూ, అయ్యా, అంటే చాలా చిన్నవాడిని, చాలా చిన్నవాడిని, క్షమించాలి అని ముందుగానే అడుగుతున్నాను. ఏ తప్పు చేసినప్పటికీ మన్నించాలి. ఈరోజు మనం అంటే స్వామీజీ వారిని మేము, వారు యాక్చువల్గా ఎటువంటి సమావేశాలకి రారు, ఏ న్యూస్ ఛానల్లో కూడా ఇప్పటివరకు ఏ డిబేట్లో కూడా కనిపించలేదు. కానీ రిఫ్లెక్షన్ చేస్తున్నటువంటి పని నేటి సమాజానికి అవసరం నాన్న అని చెప్పి వారు చెప్పారు, ఆశీర్వదించారు. స్వామీజీ మీరు వస్తే బాగుంటుంది అనగానే వారు మా మాటని నిజంగా అంటే ఒక పుత్ర వాత్సల్యంతో నా సరే మేము వస్తాము అన్నారు. దానికి ముఖ్యంగా స్వామి ధన్యవాదాలు. అయితే ఈరోజు మనం మాట్లాడుతుంటూ ఉన్నాం అంటే కాషాయం ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు కుంభమేళాలో మనం చూస్తే నాగసాధువులు ఎంతో మంది కనిపిస్తూ ఉన్నారు. బట్ దాంట్లో ఉన్నటువంటి పవిత్రత విధాన విషయం, అసలు ధర్మం అంటే ఏమి అనేది స్వామివారి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం.
ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.
సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్దిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్ర్యక్షం చక్రపినాకసారణమర్కచ్ఛవిం ఛత్రీభూతపడవళం లక్ష్మీం నృసింహం భజే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాయై నమః. మమ్మల్ని పరిచయం చేస్తూ మోగ్ధేశ్వరి గారు ధర్మాన్ని విశ్లేషించమని. ధర్మం అంటే ఏమిటి? నహి సత్యాత్ పరో ధర్మ నానృతాత్ ఘోరపాతకం నాస్తి దానాత్ పరో బంధు తత్వమస్యాది లక్షణం. ఇది మనకు ధర్మము అంటే సత్యానికి మించినటువంటి ధర్మము ఒకటి ఇంకొకటి లేదు. సత్యానికి లోకంలో ధర్మం పరమాత్మ. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం. గీతలో మనకు కనిపిస్తున్నటువంటి ప్రమాణం. సనాతనుడు అంటే ఏమిటి? బీజం మాం సర్వభూతానాం, కనిపించేటువంటి చరాచర జగత్తులో సర్వము కూడా అంతర్లీనంగా బీజరూపాత్మకంగా ఉన్నటువంటి ఏ సనాతనం అనేటువంటి ఈరోజు మనం ధర్మానికి ముందు సనాతనం అని చెప్తున్నామో అది సత్యస్వరూపం. ఎందుకంటే ఏదైనా వ్యాఖ్యానం సొంతంగా చెప్పడం వేరు, ప్రమాణంతో నిరూపించుకోవటం వేరు. అందుకే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యం సనాతనుడైనటువంటి పరమాత్మ సత్యం. సత్యానికి మించినటువంటి ధర్మం లేదు. మహి సత్యాత్ పరో ధర్మ నానృతాత్. కాబట్టి ధర్మాన్ని ఇంకొక రకంగా మనం ఎలా అంటే ధర్మాన్ని కాలాన్ని అనుగుణంగా ధర్మము యొక్క రూపురేఖలు మారిపోతూ ఉంటుంది.
బాల్య ధర్మం వేరు. పిల్లవాడి దగ్గర మన ప్రవృత్తి ఒక రకంగా ఉంటుంది. అదే తండ్రి దగ్గర వెళ్ళినప్పుడు ఒక ప్రవృత్తి ఉంటుంది. సంఘంలో జనాల దగ్గర ప్రవర్తించేటువంటి ప్రవృత్తి ఒక రకంగా ఉంటుంది. కాలం దేశాన్ని ఉంది, దేహాన్ని బట్టి ధర్మం మారుతుంది. వార్ధక్యంలో ఉండి పడుకోలేనటువంటి వారు, కూర్చోలేనటువంటి వారు వెళ్ళి పొర్లుదళ్ళాట పెట్టాలి అంటే అయ్యే పని కాదు. అందుకు వారికి దేశకాల దేహ ధర్మాదులు ఏది అంటే హృదయంలో నుంచి చెప్పే వాక్కు ఏదైతే ఉన్నదో, కర్మల్లో అనేక రకములైనటువంటి వైవిధ్యములు కనిపిస్తాయి, కానీ మాటలలో ఆ వైవిధ్యము, భావనలో ఆ వైవిధ్యము కనపరచకపోవటం సనాతనం. కాబట్టి మనం చేతకానితనంతో ఏదైనా మాట్లాడచ్చేమో కానీ భావనా శుద్ధి మాత్రం ఉండాలి. చేతకానితనంతో చేయలేక, ఇక్కడ చేతకానితనము అంటే వీలు లేకపోవటం అని అర్థం తీసుకోవాలి. ఎందుకంటే సభ అందరూ కూడా శ్రద్ధగా వినేటువంటి విషయం కనుక ఆ భావన మనలో ఎదుటి వాళ్ళలో కలగజేయాలి అంటే వాళ్ళకు వీరు చెప్తున్నటువంటి ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమైతే మన చేష్ట యొక్క ప్రాముఖ్యత అంతగా లేదు. అందుకే మనకు భారతదేశం అంతా కూడా సనాతనమైనటువంటి భావం మీద ప్రధానంగా పరమాత్మ గీతాశాస్త్రంలో అర్జునుడికి ఉపదేశం చేసినా కూడా నీ భావన చాలా ముఖ్యమయ్యా. కర్మణ్యకర్మయః పశ్యేత కర్మణి చ కర్మయః. నువ్వు ఏమీ చేయలేదనుకుంటే ఏమీ చేయనట్టు కాదు. నేను అన్నీ చేస్తున్నాను అంటే నువ్వు చేయవలసిన పని చేస్తున్నట్టు కాదు. నువ్వు ఏది చేయాలో అది చేయకపోతే ఏదీ చేయనట్టే, అన్నీ చేసినట్టే. ఇది ధర్మం. కాబట్టి మనం ఏం చేయాలి? భారతదేశంలో పుట్టినందుకు ఇక్కడ మళ్ళీ పరమాత్మ చెప్పిన మాట గీతా శాస్త్రంలో పరిపూర్ణంగా అంతర్గహనంగా మనం శోధన చేస్తే, నువ్వు ఒక రాజువి, నువ్వు దేశాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నీకున్నది. అలాగే దేశాన్ని రక్షించవలసినటువంటి, ధర్మాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నీకున్నది. కాబట్టి అప్పుడు నీ ధర్మం ఏమిటి అంటే యుద్ధాయ ధృత నిశ్చయ. కాబట్టి ఏ క్షణంలో మనం ఏం చేయాలో దాన్ని కాలయాపన చేయకుండా మనస్సునందు మనసా వాచ కర్మణ ఆ కాలంలో ఆ ఊరిలో ఆ దేశంలో ఈ దేహం చేయవలసినటువంటి పనిని నిష్పక్షపాతంగా చేయగలిగితే ధర్మం. అది మనం చేయగలిగేటువంటి స్ఫూర్తి ఎవరి నుంచి కలుగుతుందో అది ఉపదేశం. అందుకు కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశం చేశాడు. 18 రోజులు నిరంతరమైనటువంటి కురుక్షేత్రం జరిగి ధర్మం జయించింది. కాబట్టి ధర్మానికి పరిపూర్ణమైన అర్థం ఏమిటి అంటే ఉపదేశాత్మకమైనటువంటి గురువు యొక్క వాక్ ప్రభావ చైతన్యముల చేత ప్రేరితమైనటువంటి శిష్య హృదయాలు ఏది పని చేయాలో దాన్ని సత్య భావనగా చేసినట్టయితే లోకంలో సనాతన ధర్మం సుస్థిరమై ప్రవృద్ధిలో ఉంటుంది. ఇది ధర్మం.